శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకున్నాను. మా ఇంటి దగ్గర శ్యామల గారు, రమణ గారు అన్నవరం సత్యనారాయణ స్వామి వారి నోము నోచుకుని మావుళ్ళమ్మ వారి భజన అయితే పెట్టించుకున్నారండి. వాళ్ళిద్దరూ కూడా మావుళ్ళమ్మ మాల వేసుకున్నారు కాబట్టి కార్తీక మాసం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని ఇలా అమ్మవారి భజన చేసుకుంటే మంచిదని చెప్పి ఈ పూజా కార్యక్రమం అంతా కూడా మొదలుపెట్టారండి. మావుళ్ళమ్మ మాలదారులకి, భవానీలకి, స్వామీలకి, శివయ్యలకి అందరికీ కూడా భిక్ష కూడా పెట్టుకున్నారనమాట. పొద్దున్నే సత్యనారాయణ స్వామి వారి వ్రతం అయితే మధ్యాహ్నం నుంచి అమ్మవారి భజన కార్యక్రమం జరిగింది. ఈ భజన కార్యక్రమానికి అమ్మవారిని తీసుకొస్తారనమాట అండి. అమ్మవారు అయితే నిజంగా మన మావుళ్ళమ్మవారు ఎలా ఉంటారో సేమ్ అలాగే ఉంటారనమాట. మావుళ్ళమ్మవారి అలంకరణ కోసం ముందు రోజే బంతిపూలు తీసుకొస్తే ఆ బంతిపూలన్నీ కూడా దండలుగా అయితే గుచ్చేసామండి. తర్వాత అమ్మవారికి కావాల్సిన నైవేద్యాలు అవి పెట్టాలన్నమాట. వాటికి సంబంధించిన నైవేద్యాలు కూడా ఇంటి దగ్గర ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా కలిసి అయితే వండారనమాట. ఈ భజన కార్యక్రమానికి ఇంటి దగ్గర వాళ్ళందరినీ అలాగే చుట్టాలు చాలా మందిని అయితే పిలిచారనమాట అండి. భజన మొదలయ్యే ముందు కూడా అమ్మవారి కోసం దండలు, చామంతులు, గులాబీలు గుచ్చాలంటే వచ్చిన వాళ్ళందరూ ఇలా అయితే దండలు గుచ్చేస్తున్నామండి. లీల శ్యామల గారి వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా కలిసి వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి పనిలో సాయం చేస్తూ ఉంటారండి. చాలా చాలా సందడిగా అయితే కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగిందనమాట. భిక్ష పెట్టే వాళ్ళందరూ కూడా మాలదారులు కాబట్టి వాళ్ళందరికీ అరిటాకుల్లో పెట్టడం కోసం అయితే అరిటాకులు తెప్పించారనమాట. ఆ అరిటాకులన్నింటినీ కూడా శుభ్రంగా మట్టి లేకుండా మేమంతా అయితే కలిసి కడిగేసాం అనమాట అండి. వాళ్ళ ఇల్లు మా ఇంటికి పక్క సందులోనే ఉంటుందన్నమాట. లోపల పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరిగితే భోజనాలు అయితే మాకు అమ్మవారి మండపం పెడతాం కదండి దసరాకి, అక్కడ 40 ఫీట్ రోడ్లో అయితే పెట్టారనమాట. కాబట్టి ఇంచుమించుగా రోడ్డు మీద మా ఇంటి ముందు అయితే భోజన కార్యక్రమాలు మొదలైనవి అనమాట. ఇలా భోజన కార్యక్రమాల్లో కూడా మా ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా కలిసండి చాలా బాగా అయితే వడ్డించారనమాట. మా ఇంటి దగ్గరలో ఎలాంటి కార్యక్రమాలు జరిగినా కూడా అందరూ చాలా బాగా అయితే సహకరిస్తారండి. ఇలా అందరికీ కూడా భోజన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత శ్యామల గారు వాళ్ళైతే వచ్చిన స్వాములకి, మాతలకి అందరికీ కూడా తాంబూలాలు ఇచ్చి అయితే దండం పెట్టుకుంటున్నారు అనమాట అండి. ఇక్కడ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర మేమందరం కూడా కలిసి సరదాగా అయితే భోంచేసామన్నమాట. ఈ భోజనం చేసేటప్పుడు కూడా సగం మంది మేము తింటూ ఉంటే మిగతా వాళ్ళు అయితే వడ్డిస్తూ ఉన్నారనమాట అండి. వడ్డించేటప్పుడు చూడాలి, రైస్ పెట్టుకోగానే మా నీరజ్ గారు అయితే సాంబార్ ఏమంటారండి అంటే ఏడుసారు ఏడుసారు అన్నట్టుగా ముందు సాంబార్ బకెట్ వేసుకుని శారద గారు సాంబార్ వేసేస్తానని చెప్పి అయితే చాలాసేపు ఆట పట్టించారంటే సరదాగా అయితే కాసేపు అందరూ నవ్వుకున్నాం అనమాట. ఇలా దైవ కార్యక్రమాలు కానీ ఎవరైనా ఇంట్లో ఫంక్షన్స్ జరిగినప్పుడు అయితే మేమంతా కూడా చాలా సరదాగా అయితే ఉంటామండి. ఇంకా మా నీరజ్ గారు అయితే నవ్వుతూనే ఉన్నారనమాట. మేమంతా తినేసిన తర్వాత నెక్స్ట్ వడ్డించిన జెంట్స్ అందరూ కూడా అయితే తింటున్నారనమాట. మా వారైతే నేను వీడియో తీస్తుంటే అందరికీ తినిపించేస్తారంట. ఇలా అయితే చాలా సందడిగా శ్యామల గారి ఇంట్లో భజన కార్యక్రమం జరిగింది. Like, share, subscribe.